Vijayawada అనే పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేది దుర్గామాత. కృష్ణానది తీరాన వెలసిన ఈ అమ్మవారు భక్తులందరి కోరికలను తీర్చే కొంగుబంగారంగా ప్రసిద్ధిగాంచారు. అసలు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఎప్పుడు కట్టారు? అమ్మవారు వెలసిన కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది? అలాగే అమ్మవారి ముక్కుపుడకని కృష్ణానది తాకితే ప్రళయం వస్తుందా? ఇలాంటి ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దుర్గామాతను మహిషాసురమర్దిని అని కూడా అంటారు. మహిషాసురుడు అనే రాక్షసుడిని వధించినందునే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని పురాణాల్లో పేర్కొనబడింది. పురాణాల ప్రకారం విజయవాడ కనక దుర్గమ్మ ఆలయాన్ని అర్జునుడు నిర్మించినట్లు తెలుస్తోంది. పాండవుల్లోని అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని నుంచి పాశుపతి అస్త్రాన్ని పొందుతాడు. తాను చేసే యుద్ధంలో విజయం దక్కాలని పరమేశ్వరుడిని కోరతాడు. అందుకే ఈ ఊరికి విజయవాడగా పేరొచ్చింది. దక్షిణ భారతదేశంలో ప్రముఖ ఆలయాల్లో ఒకటైన దుర్గామల్లేశ్వర దేవాలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లు కొన్ని ఆధారాలున్నాయి. అయితే ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి మరికొన్ని కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. పూర్వకాలంలో విష్ణుకుండిన రాజు మాధవవర్మ అనే రాజు బెజవాడ నగరాన్ని పాలించే ఆయనకు చాలా కాలం తర్వాత ఆ రాజు దంపతులకు పుత్రుడు జన్మిస్తాడు. తను కూడా తన తండ్రిలాగా నీతి, నిజాయితీ, ధర్మంగా ఉండటంతో అందరూ తనను ఇష్టపడేవారు. అయితే ఓ రోజు రాకుమారుడు పెంకిగుర్రంతో కూడిన రథంతో బయలుదేరాడు. అయితే దాన్ని అదుపు చేయడం అంత సులభం కాదు. అది చాలా పొగరుబోతు. దీంతో రాజభటులు వీధుల్లో హెచ్చరికలు చేస్తూ పరుగులు తీశారు. అయితే అప్పుడే అక్కడున్న బాలుడు ఆటల్లో మునిగిపోవడంతో తనకు వారి మాటలు వినిపించలేదు. మరోవైపు ఇష్టరాజ్యంగా వెళ్తున్న గుర్రపు రథాన్ని అదుపు చేయడానికి రాకుమారుడు ఎంత ప్రయత్నించినా తన వల్ల కావడం లేదు. ఆ సమయంలో బాలుడు రథచక్రం కింద పడి ప్రాణాలు కోల్పోయాడు. ఆ బాలుడి తల్లి తన భుజాలపై తనను మోసుకొచ్చి రాజులు భోగభాగ్యాలను అనుభవించొచ్చు కాని ఇలా మనుషుల ప్రాణాలు తీయకూడదని తనకు న్యాయం చేయాలని రోధించింది. అప్పుడు మాధవవర్మ ఈ నేరానికి తగిన శిక్ష ఏంటో చెప్పాలని న్యాయాధికారులను కోరతాడు. వారంతా చాలాసేపు చర్చించి మరణ శిక్ష విధించాలి అని చెబుతారు. అయితే రాకుమారుడు కావాలని తప్పు చేయలేదు. తప్పించేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. కాబట్టి శిక్షను తగ్గించొచ్చు అని చెబుతారు. అయితే రాజైన మాధవవర్మ దానికి ఒప్పుకోలేదు. న్యాయం ఎవరికైనా సరిగ్గా ఉండాలి అంటూ మరణ శిక్ష విధిస్తాడు. అయితే సింహాసనం దిగిన వెంటనే మాధవవర్మ ఓ తండ్రిగా బోరున విలపించాడు. అప్పటికే శిక్ష అమలు జరిగిపోయింది. సరిగ్గా అదే సమయంలో మాధవవర్మ ధర్మనిష్టకి సంతోషించిన బెజవాడ దుర్గమ్మ అటు మరణించిన బాలుడిని ఇటు రాకుమారుడు ఇద్దరిని బతికించడమే కాదు, అక్కడ కనక వర్షం కురిపించింది. అప్పటినుంచి ఆ దేవి కనక దుర్గమ్మగా ప్రసిద్ధి చెందింది. మరో కథనం ప్రకారం కృతయుగంలో అసురుడిని సంహరించేందుకు తానొస్తానని చెప్పి మాయమవుతుంది. అప్పటినుంచి కీలుడు పర్వతరూపంలో ఉండి అమ్మవారి కోసం ఎదురుచూశాడు. కొంతకాలం తర్వాత మహిషాసురుడిని వధించి కీలుడికి ఇచ్చిన కోరికను నెరవేరుస్తుంది. ఆ మేరకు మహిషాసుర మర్దిని రూపంలో ఇంద్రకీలాద్రిపై వెలసినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. అనంతరం ఇంద్రాది దేవతలందరూ కీలాద్రికి వచ్చి దుర్గామాతను పూజించడం వల్ల ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అనే పేరొచ్చింది. అమ్మవారు ఇక్కడ కనకవర్ణ శోభితురాలై ఉండటం వల్ల kanakadurga అనే పేరు వచ్చింది. ఇంకో కథనం ప్రకారం ఈశ్వరుడు ఇక్కడ మల్లయుద్ధం చేశాడు. అందుకే మల్లికార్జునుడిగా పిలువబడుతున్నాడు.
ఈ క్షేత్రాన్ని దర్శించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు జ్యోతిర్లింగం అదృశ్యం అవ్వటాన్ని గమనించి అమ్మవారి ఆలయ ఉత్తరభాగాన మల్లికార్జునుడి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. మహారౌద్రంగా ఉన్న అమ్మవారిని ఆలయంలో శ్రీచక్ర యంత్ర ప్రతిష్ఠ చేసి శాంతింపజేశారు. అప్పట్నుంచి అమ్మ పరమశాంతస్వరూపిణిగా భక్తులను కనువిందు చేస్తోంది. కనకదుర్గమ్మకి విజయవాడ పుట్టినిల్లు. నమ్మిన వారికి ఆవిడ కొంగు బంగారంలా నిలబడేది. అక్కడ ఆవిడ చేసిన మహిమలు కోకొల్లలు. ఆవిడ ప్రతిరోజు విజయవాడ నగర సంచారం చేస్తుంది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో ఉపాసకులకి కొండమీద రాత్రి నిద్రించే వాళ్లలో కొందరు గజ్జెల చప్పుడు వినబడుతుంది అని అక్కడ అందరూ చెప్పుకుంటారు. పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. విజయవాడలో వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన అమ్మవారికి భక్తుడు. కాయకష్టం మీద బతికేవాడు. రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గర ఉండేవాడు. ఎవరైనా వస్తే ఎక్కించుకుని వెళ్లటానికి. అలా ఉండగా ఒకరోజు రాత్రి ఆట ముగిసే సమయంలో మారుతి టాకీస్ సినిమా హాల్ దగ్గర ఉండగా సినిమా హాల్ నుంచి ఒక పెద్దావిడ ఎర్రచీర పెద్ద బొట్టుతో వచ్చి రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది. అక్కడి నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబు ఇప్పుడు పన్నెండు గంటల సమయం కదా, మొత్తం చీకటిగా ఉంది, అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామసంచారం చేస్తుంది కదా, నీకు భయముండదా అని అడిగింది. దానికి కార్మికుడు ఇలా సమాధానం చెప్పాడు. దుర్గమ్మ తల్లి మా అమ్మ, దుర్గమ్మ తల్లి దగ్గర బిడ్డలకు భయమెందుకు అంటాడు. కొంతదూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన ఏ ఇంటికి వెళ్లాలమ్మా అనగా వెనుక నుండి సమాధానం లేదు. ఏంటి అని వెనక్కి తిరిగి చూడగా రిక్షాలో ఆమె లేదు, రిక్షాలో లేదు. ఏంటి అని చుట్టూ చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వలేదు అని కార్మికుడు అడగగా, నీ తలపాగలో పెట్టాను చూడు అంటుంది. అందులో చూసుకోగా అమ్మవారి బంగారు గాజు పది రూపాయలు ఉన్నాయి. ఆయనకు వెంటనే అర్థమవుతుంది రిక్షా ఎక్కింది ఎవరో కాదు అమ్మలగన్నమ్మ మా ఇంద్రకీలాద్రి దుర్గమ్మని. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయడం మొదలు పెడతాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్లు అందరూ వచ్చి ఏమైందని అడగగా వారికి జరిగిందంతా చెప్పి అమ్మవారే నా రిక్షా ఎక్కారని అందరికీ వివరించాడు. ఇదే సంఘటనాన్ని ఆంధ్రకేసరి అనే పత్రికలో గాజు ఫోటోతో సహా ప్రచురించారు. ఇది మాత్రమే కాదు, విజయవాడలో ఇలాంటి అద్భుతమైన సంఘటనలు ఎన్నో జరిగాయి. ఈ సంఘటన అప్పటి విజయవాడలో అమ్మవారి భక్తి మీద ఉన్న భక్తి శ్రద్ధలు మనం చూస్తూనే ఉంటాం. విజయవాడలో ప్రతిరోజూ అమ్మవారు సంచరిస్తారు. అయితే అమ్మవారి ముక్కుపుడక కృష్ణా నదిని తాకితే ప్రళయం వస్తుంది అన్న విషయానికి వస్తే, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎప్పుడైతే కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కుపుడకని టచ్ చేస్తుందో అప్పుడు ప్రళయం వచ్చి భూమి అంతమవుతుందని అని చెప్పారు. దీని గురించి జనం టూ థౌసండ్ ట్వెల్వ్లో చాలా భయపడ్డారు కూడా. ఎందుకంటే ఆ టైంలో ప్రపంచం అంతమవుతుందని న్యూస్ రావడంతో పాటు ఆ టైంలో చాలా ఫ్లడ్స్ కూడా వచ్చాయి. అప్పుడు ఆ ఫ్లడ్స్ వల్ల కృష్ణానది పొంగడం కూడా జరిగింది. అప్పుడు విజయవాడ చుట్టుప్రక్కల ఉన్న జనం చాలా భయపడిపోయారు, ఎక్కడ కృష్ణానది దుర్గమ్మ ముక్కుపుడకని తాకుతుందో అని. కాని అలా ఏం జరగలేదు. ఆ అమ్మవారు ఎప్పుడు ప్రజలని కాపాడుతూనే ఉంటుంది. అమ్మను నమ్మిన వారికి అమ్మవారు కొంగుబంగారంగా నిలబడుతుంది. బిడ్డల్ని ఆ తల్లి ఎప్పుడు ఏ రూపంలో అనుగ్రహిస్తుందో ఎవరూ ఊహించలేరు. దక్షిణ భాగంలో ఉండే అమ్మవారికి దసరా నవరాత్రుల వేర ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజుల్లో అమ్మవారిని దర్శించుకుంటే సకల పాపాల నుండి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకోసం తేబోతున్నాను. అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.